నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. ముఖ్యంగా ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, రుణమాఫీకి సంబంధించినటువంటి దశ ముగిసిపోయింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతాం, ఒక్క రైతును కూడా ఇబ్బంది పెట్టం, ప్రతి రైతుకు రుణాలు మాఫీ చేస్తామంటూ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా క్లియర్ కట్ గా వాళ్ళు ఒక హామీని ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ సీన్ కట్ చేస్తే దాదాపు 1,00,000 మంది రైతుల వరకు ఇంకా రుణాలు మాఫీ కాలేదు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. అలాగే రుణమాఫీకి సంబంధించినటువంటి బడ్జెట్ అంశంలో అనేకమైనటువంటి లెక్కల తప్పిదాలు కనబడుతున్నది, అనేక లుస్కులు కనబడుతున్నది, లుకలుకలు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అసలు రుణమాఫీకి వీళ్ళు కేటాయిద్దామన్నటువంటి బడ్జెట్ ఎంత, వీళ్ళు కేటాయించిన బడ్జెట్ ఎంత, మొత్తం జరిగినటువంటి బడ్జెట్ ఎంత, వీళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ ఎంత, ఇంకా ఎంత బడ్జెట్ మిగులుతున్నది, ఆ బడ్జెట్ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఎంత డబ్బులు, ఎంత శాతం ఎవరికి కేటాయించబోతున్నారు అనేటటువంటి అంశం పైన పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు రాజీనామాకి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కొత్త రాజకీయాలు వేడెక్కినటువంటి పరిస్థితి. హరీష్ రావు వర్సెస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా సవాళ్లు విసురుకున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో హరీష్ రావు ఒకవేళ మీరు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా, మీరు రుణమాఫీ చేయలేకపోతే మీరు రాజీనామా చేయండి అంటూ కూడా ఒక సవాల్ని విసిరేటటువంటి ప్రయత్నం చేస్తే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఎస్, ఈ సవాల్ని నేను స్వీకరిస్తున్నా, ఒకవేళ మేము రుణమాఫీ చేయలేకపోతే రాజీనామా నేను చేస్తా, చేస్తే నువ్వు రాజీనామా చేస్తావా అంటూ కూడా సవాళ్ళని పెను సవాల్గా తీసుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. అయితే ముందస్తుగానే హరీష్ రావు ఆయన అసెంబ్లీ దగ్గర ఉన్నటువంటి గన్ పార్క్ దగ్గరికి వెళ్ళి అమరవీరుల స్తూపం దగ్గర ఆయనకు సంబంధించినటువంటి రాజీనామా పత్రాన్ని సమర్పించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రాజకీయాలు కనబడుతున్నటువంటి పరిస్థితి, రాజీనామా పర్వం కనబడతా ఉన్నది. కంప్లీట్ సికింద్రాబాద్ లో, అలాగే పంజాగుట్ట, మాదాపూర్, ఎస్ఆర్ నగర్ ఈ మెట్రో స్టేషన్లకు సంబంధించి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్ల హోర్డింగ్స్ పైన పూర్తి స్థాయిలో పోస్టర్లు వెలువెత్తుతున్నటువంటి పరిస్థితి. హరీష్ రావు నీకు చీము నెత్తురుంటే నువ్వు రాజీనామా చేయి, హరీష్ రావు నీకు దమ్ముంటే రాజీనామా చేయి, హరీష్ రావు నువ్వు నిజంగా మనిషివైతే రాజీనామా చేయమంటూ పోస్టర్లు వెల్లువెత్తుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, రుణమాఫీ చేసిండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇచ్చిన మాటను కట్టుబడి ఆల్రెడీ రుణమాఫీ పూర్తి స్థాయిలో చేసేసారు. మీకు దమ్ముంటే నిజంగా మీ రాష్ట్ర ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తులైతే, నికార్సైనటువంటి రాజకీయ నాయకులైతే ప్రజల కోసం పనిచేసేటటువంటి నిజమైనటువంటి లీడర్స్ అయితే మీరు రాజీనామా చేయమంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు బస్ స్టాండ్ల పైన హోర్డింగ్స్ పెడుతున్నటువంటి పరిస్థితి. అయితే సవాల్గా తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా పాత పోస్టర్లను తీసేసి కొత్త పోస్టర్లను అంటించేటటువంటి ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఫెయిల్ అయిపోయిండు. లెక్కలన్నీ కూడా లుకలుకలు కనబడతా ఉన్నాయి, లెక్కలన్నీ తారుమారైపోయింది. సుమారు 1,00,000 మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ చేయలేదు. రుణమాఫీ చేయకపోవడానికి కారణం ఏంటో చెప్పాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గం పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నది. రుణమాఫీ రాకముందే హరీష్ రావు ఎందుకు రాజీనామా చేయాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు పూర్తి స్థాయిలో మండిపడుతున్నటువంటి పరిస్థితి. చాలా బ్రీఫ్ గా మీకు కొన్ని అంశాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అసలు రుణమాఫీ బడ్జెట్ ఎంత, వీళ్ళు కేటాయించిన బడ్జెట్ ఎంత, ఎంతమంది రైతులకు రుణాలు మాఫీ కాలేదనేటటువంటి అంశాన్ని దాదాపు నేను ఒక 15 నుండి 20 వీడియోలలో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వచ్చిన. ఎందుకు 1,00,000 మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ చేయలేదంటూ కూడా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేసినాం. దాదాపు వీళ్ళు చేసినటువంటి రుణాలు మాఫీ 25 లక్షల మందికి రుణాలు మాఫీ చేసినారనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. 25 లక్షల మందికి వీళ్ళు రుణాలు మాఫీ చేసినారు. అసలు ఎస్టిమేషన్ ఎంత? 71 లక్షల అకౌంట్లు ఉన్నాయి అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఈ 71 లక్షల మంది అకౌంట్లో సరే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి లెక్కేస్తే సరే ఒక 5 లక్షలు అనుకుందాం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి. తర్వాత ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా ఒక 5 లక్షల మంది ఉన్నారు అనుకుందాం ఎస్టిమేషన్. అంటే దగ్గర దగ్గర ఒక 10 లక్షల మంది ఇక్కడ మైనస్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అంటే 60 లక్షల మంది ఇంకా మిగులుతున్నారు. ఈ 60 లక్షల మందిలో మళ్ళీ మనం లెక్క చేస్తే సరే ఒక 10 లక్షల మంది వాళ్ళు 2 లక్షల కంటే ఎక్కువ రైతు రుణాలు తీసుకున్నారు అనేటటువంటి అంశాన్ని కూడా క్యాలిక్యులేట్ చేద్దాం. అంటే 50 లక్షల మంది ఇంకా మిగులుతా ఉన్నారు రైతులు. ఇవన్నీ కూడా పోతే 71 లక్షల మందిలోకి వెళ్ళి దాంట్లోకి వెళ్ళి ప్రభుత్వ ఉద్యోగులను తీసేస్తే, రాజకీయ నాయకులను తీసేస్తే, 2 లక్షల కంటే మీదున్నటువంటి రైతులను తీసేస్తే, లేకపోతే ట్యాక్స్ కట్టేటటువంటి రైతులను తీసేస్తే దగ్గర దగ్గర ఈ 71 లక్షలకి వెళ్ళి ఒక 30 లక్షల మందిని తీసేస్తే సుమారు ఒక 40 లక్షల మందిని మిగులుతారు కదా. లేకపోతే 20 లక్షల మందిని తీసేసినా కూడా ఒక 50 లక్షల మందిని మిగులుతారు కదా. మరి ఇంతమంది ఉన్నప్పుడు వీళ్ళు చేసిందంత కేవలం 25 లక్షల మందికే రుణాలు మాఫీ చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది కదా. జూలై 18వ తారీఖు మొదటి విడత 1,00,000 కంటే కిందున్నటువంటి రైతులకు 11 లక్షల మందికి చేస్తారట. ఈ 11 లక్షల మందిలో దాదాపు 60,000 నుండి 50,000 మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదు అనేటటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. మళ్ళీ వీళ్ళని అడిగితే వీళ్ళకి ఏమైంది సార్ అంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్. 11 లక్షల మందికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాంది, ఈ 50,000 నుండి 60,000 మంది రైతులకు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయా?
టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావాలంటే 5,000 మందికో 10,000 మందికో వచ్చిందంటే ఓకే, 50,000 నుండి 60,000 మంది రైతులకు రావడం ఏంటి? అంటే కావాలనే ఏమైనా డబ్బులు ఆపే ప్రయత్నం చేసినారా? కావాలనే డబ్బులు వేసేటటువంటి ప్రయత్నం చేయలేదా? లేకపోతే వాళ్ళ అకౌంట్లో డబ్బులు కావాలనే ఆపిరా? ఇది ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. అంటే డబ్బులు ఆదా చేయడానికి ఏమైనా చేసే ప్రయత్నం చేసిరా, లేకపోతే కావాలనే ఈ కుట్ర పన్నిరా అనేటటువంటి చర్చ కూడా రైతులలో పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. తర్వాత రెండో విడతకు సంబంధించిన విషయంలో దగ్గర దగ్గర 6 లక్షల మందికి మేము రైతు రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. 1,50,000 కంటే కింద ఉన్నటువంటి రైతులకు ఈ 6 లక్షల మందిలో కూడా సుమారు ఒక 10,000 నుండి 25,000 మంది రైతులకు రుణాలు మాఫీ కాలేదట. మరి 25,000 మందికే టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. సరే, ఫస్ట్ టైం అంటే టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, ఓకే, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఫస్ట్ టైం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు సెకండ్ టైం అన్నా చూసుకొని వేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది కదా. సెకండ్ టైం దాదాపు ఒక వారం రోజుల టైం, వారం రోజులలో ఫస్ట్ జరిగినటువంటి తప్పిదాలు సెకండ్ టైం జరగొద్దని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా? బ్యాంకు అధికారులకు తెలియదా? డిసిసి బ్యాంకు మేనేజర్కి తెలియదా? ఇవన్నీ తెలియకుండా ఎట్లా చేసిర్రు? ఇవన్నీ తెలియకుండా ఎట్లా చేసిర్రు? తర్వాత మూడో విడత ఆగస్టు 15వ తారీఖు, 15వ తారీఖు మళ్ళీ 6,000 కోట్ల రూపాయలు కేటాయించారు. దగ్గర దగ్గర 6 లక్షల మందికి మేము రుణమాఫీ చేసినామని చెప్పిర్రు. 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకని చెప్పిర్రు. బాగానే ఉన్నది. దీంట్లో కూడా దగ్గర దగ్గర 10,000 నుండి 15,000 మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలేదనేటటువంటి చర్చ వినబడుతున్నది. మొత్తం లెక్కేస్తే 1 లక్ష మందికి రుణాలు మాఫీ కాలేదు అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఈ 1,00,000 మంది అకౌంట్లు ఏమైనాయి? ఈ 1,00,000 మందికి ఎందుకు మీరు రుణాలు మాఫీ చేయలేదు? ఈ 1,00,000 మందిలో ఫస్ట్ విడత ఒక ఆయన 30,000 తీసుకున్నాడు, ఒక ఆయన 35,000, ఒక ఆయన 40,000. మరి వీళ్ళకు కూడా కాలేదు ఎందుకు? వీళ్ళ దాంట్లో ఏం తప్పిదాలు కనబడ్డాయి? వీళ్ళకి కాకపోవడానికి గల కారణం ఏంది? దీంట్లో దగ్గర దగ్గర 30,000 నుండి 35,000 రుణాలు తీసుకున్నటువంటి రైతులు దాదాపు వేలాది సంఖ్యలో ఉన్నారట. సుమారు ఒక 10 నుండి 15,000 మంది కూడా ఉండొచ్చు అనే చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. మరి వీళ్ళకి ఎందుకు కాలేదు అంటున్నాం. వీళ్ళకి రుణమాఫీ కాకపోవడానికి గల కారణం ఏంది? వీళ్ళకి ఎందుకు కాలేదో ఆ ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి. ఇప్పుడు సింపుల్ ఏమంటున్నారు, మేము రుణమాఫీ చేసేసినాం అయిపోయింది, ఇప్పుడు ఇమీడియట్లీ హరీష్ రావు రాజీనామా చేయాలని చెప్పి పెద్ద ఎత్తున పంచాయతీ పెడుతున్నారు బయట. మరి ఏడ చేసిన మరి 1,00,000 మందికి కాలేదు కదా, మరి 1,00,000 మందికి మొత్తం అయిపోయిన తర్వాత కదా హరీష్ రావు రాజీనామా చేయాల్సింది. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఏమంటారు, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రుణాలు మాఫీ చేయలేదు కాబట్టి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని అంటారు. మరి చేసిన వాళ్ళు చేసిరు కదా, చేసిన వాళ్ళకి చేసిరు కదా. 25 లక్షల మంది ఉంటే దాంట్లో దగ్గర దగ్గర 23,50,000 మందికి ఏదో చేసిర్రు, లేకపోతే 24 లక్షలు వేసుకోర్రి, 24 లక్షల మందికి చేసిర్రు, వాళ్ళందరికీ చేసినట్టే కదా. అంటే పాయింట్ ఏంది, రాజీనామా చేయాల్సింది హరీష్ రావా, రాజీనామా చేయాల్సింది రేవంత్ రెడ్డా? ఎవరు రాజీనామా చేయాలనేది మీరే కామెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకటేమో పాయింట్ నెంబర్ 1, వీళ్ళు రుణమాఫీ అందరికీ చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం.
రుణమాఫీ చేయనటువంటి రైతులు అనేక మంది ఉన్నారు. 1,90,000 రూపాయలు తీసుకున్నటువంటి రైతులు కూడా అనేక మంది ఉన్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా రుణాలు మాఫీ కాలేదు. తర్వాత ఇంకో అంశం ఏం చెప్తున్నారు ఎరికైనా, వీళ్ళు 2 లక్షల కంటే పైన 2,50,000 రూపాయలు లేకపోతే 3 లక్షల రూపాయలు ఉన్నటువంటి రైతులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా రుణమాఫీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నదట. అప్పుడు వీళ్ళు ఏం చేయాలా? 50,000 రూపాయలు పోయి బ్యాంకులో కట్టాలి. 50,000 రూపాయలు పోయి బ్యాంకులో కట్టి ఈ 2 లక్షల రూపాయలు మాఫీ అవుతుందని చెప్పి ఇక వాళ్ళు ఇక అదే చూడాలి. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇక బ్యాంక్ అకౌంట్లు గిట్ట పట్టుకొని ఫోన్లు ఎప్పుడైతే టింగు టింగు అని మెసేజ్ ఎప్పుడు వస్తుంది అదే పనులు ఉండాలి. ఇక 50,000 రూపాయలు తర్వాత ఈ 3 లక్షల రూపాయలలో 1,00,000 రూపాయలు బ్యాంకులో కడితే 2 లక్షల రూపాయలు వీళ్ళు మాఫీ చేస్తారట. మళ్ళీ బ్యాంకులోకి పోయి మేము కట్టడానికి రెడీగా ఉన్నాం 50,000 రూపాయలు, సరే 2 లక్షలు మాఫీ అవుతున్నాయి అన్నప్పుడు ఒక 10 రూపాయల వడ్డీకి తీసుకుపోయి 50,000 కట్టడంలో తప్పేమున్నదని చెప్పి సో వీళ్ళు రైతులు పోయి 50,000 కడతామని పోతే ఆ పైసలు కూడా బ్యాంకు వాళ్ళు తీసుకోలేదట. మరి అట్లెందుకు తీసుకోలేదు? గవర్నమెంట్ ఒకటి చెప్తుంది, వాళ్ళు ఒకటి చెప్తారా బ్యాంకు వాళ్ళు? ఈడేం తప్పిదాలు జరిగినాయి ఇది కూడా చెప్పాలి కదా. కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే అందరికీ మాఫీ చేస్తే రైతులు ఎందుకు ఆవేదన పడుతుర్రు, రైతులు ఎందుకు దిగులు పడుతుర్రు? కాబట్టి రైతులకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అన్న మీకు రుణమాఫీ జరిగిందా లేదా? మాకు రుణమాఫీ కాలేదు అంటే జస్ట్ మీరు కామెంట్లో కాలేదు అని పెట్టండి, మాకు అయింది అంటే రుణమాఫీ అయిందని పెట్టండి అన్న, అంతకు మించి ఏం పెట్టకూడదు. ఇంకోటి ఏంటంటే మీకు రుణమాఫీ ఎంత కాలేదు, ఎంత అమౌంట్ కాలేదు, 50,000, 60,000, 70,000, 80,000, 90,000, లక్ష, లక్ష కంటే పైన, 2 లక్షల కంటే కింద ఎంత కాలేదో ఆ బడ్జెట్ని కూడా మీరు కింద పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ వాళ్ళు అట్లీస్ట్ వీడియోను చూస్తారు. వీళ్ళు అంటే అందరికీ అయిపోయిందట, మొత్తం రుణాలు మాఫీ అయిపోయినాయి, కేవలం ఒక 30,000 నుండో 20,000 మంది రైతులే మిగిలిర్రు, వాళ్ళందరికీ కూడా అక్టోబర్ నెలలోనో సెప్టెంబర్ నెలలో చేయడానికి రెడీగా ఉన్నాం అంటున్నారు. 20,000 నుండి 30,000 మంది, లక్షల మంది ఇబ్బంది పడతా ఉంటే 20-30 వేలే కనబడుతున్నాయి మీ కళ్ళల్లా. మీ కళ్ళు ఎందుకు కనబడతలేవు? పచ్చ కామర్లు వచ్చిన మొత్తం పచ్చ కనబడుతుంది అన్నట్టు మీకేమైనా పచ్చలు వచ్చినాయా? ఏమైందని చెప్పి అంటున్నాం. ఇంతమంది రైతులు అవస్థ పడతా ఉంటే మీకు ఎందుకు కనబడతలేదు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏమో ఢిల్లీకి పోయిండు ఈ పోరు భరించలేక. ఆఖరి జూపల్లి కృష్ణారావు సార్ను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్సీలు అందరూ అడ్డుకుంటున్నారు. ఏడికి పోతాడు రైతులు అడ్డుకుంటారు, వాళ్ళని క్వశ్చన్ చేస్తారు, ఏమైంది రుణమాఫీ అని చెప్పి. మీరు చెప్పిన డైలాగులు ఏమైనాయి, మీరు కొట్టినటువంటి డ్రామాలు ఏమైనాయి? మీరు వచ్చిరు మా ఇంటికి వచ్చి ఏ రైతు రుణమాఫీ అందరికీ అయిపోతుందని చెప్పారు, అందరికీ అయిపోతుంది, ఏ టెక్నికల్ ఇష్యూ ఉండదని చెప్పారు. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఒక పేపర్ ఇస్తారు, ఓ పేపర్ ఇచ్చి పేరు, ఊరు, మండలు, డిస్టిక్ ఇవి అన్ని రాసి, సర్వే నెంబర్లు ఇవి అవి, పటా పాస్బుక్ నెంబరు అన్ని రాసుకొని, బ్యాంక్ అకౌంట్ రాసుకొని ఇప్పుడు అవి వెరిఫై చేసి వాళ్ళకి అయ్యేసరికి అక్టోబర్, సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ కూడా కావచ్చు. ఎప్పుడైతే అంటున్నాం, ఎంతమంది రైతులు అవస్థపడాలి అంటున్నాం, లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడతా ఉంటే మీకు కనబడతలేదా? మరి కేసీఆర్ హయాంలోకి ఇట్లా కాలేదు ఎందుకు? కేసీఆర్ రుణమాఫీ అందరికీ చేసేసింది కదా, ఒకటేసారి అయిపోయింది కదా, టింగు టింగు అని మెసేజ్లు వచ్చినాయి కదా, అప్పుడు టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాలేదని ఎందుకు చెప్పలేదు?
మళ్ళీ వీళ్ళు ఏం పోల్చుకుంటున్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డితో పోల్చుకుంటున్నారు వీళ్ళు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆనాడు చేసిందట, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినట్టే మేము చేసినామని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అట్లా చెప్పకుర్రి, నవ్వొస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడ, ఆయన పరిపాలన ఎక్కడ, మీరెక్కడ, మీ పరిపాలన ఏంది? అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులతో మీరు పోల్చుకోవద్దు. ఆయన రైతులకు అనేకమైనటువంటి మంచి పనులు చేసిండు. సరే మీరు వచ్చిర్రు, ఎంతో కొంత చేస్తున్నారు, చేస్తలేని అంటలేను. ఏం చేసిరో మీకే తెలవాలి. ఎందుకంటే రైతులకు కూడా చెప్తున్నా, 15,000 రూపాయలు వచ్చినాయా? 12,000 రూపాయలు వచ్చినాయా? 500 రూపాయలు బోనస్ వచ్చిందా? రుణమాఫీ అని చెప్పి వన్ వచ్చినాయా? ఈ మాఫీలు పైసలు అన్నీ వీళ్ళే చెప్పారు కదా. 6 గ్యారెంటీల ముచ్చట తీసింది వీళ్ళే కదా. రైతులకు ప్రత్యేకంగా మేము బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. మరి ఎందుకు చేయలే? వీళ్ళు ఇంకేం చెప్పారు ఎరికేనా? మేము రైతు రుణమాఫీ కొరకు 31,000 కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పారు. ఆఖరికి సీన్ కట్ చేస్తే 26,000 కోట్ల రూపాయలు అసెంబ్లీలో ప్రకటించారు. ఈ 26,000 కోట్ల రూపాయలలో వీళ్ళు ఖర్చు చేసింది ఎంత అనుకుంటారు? 18,288 కోట్లే 26,000 కోట్ల రూపాయలలో వీళ్ళు ఖర్చు చేసింది. ఇంకెంత మిగులుతున్నాయి మీకు ఎరికేనా? 7,712 కోట్ల రూపాయలు మిగులుతున్నాయి. ఇంకా 7,712 కోట్లు. ఈ పైసలన్నీ మీకు పోవాల్సిందే, మీ ఖాతాలో రావాల్సిందే. వాళ్ళు ఖర్చు చేస్తా అనేది 26,000 కోట్లు, కేటాయించింది 31,000 కోట్లు. కానీ 26,000 కోట్లు ఎస్టిమేషను వాళ్ళకి సఫిషియంట్ సరిపోతాయని చెప్పారు. సరే మంచిదే తీయని మనం అనుకున్నాం. సీన్ కట్ చేస్తే 18,000 ఖర్చు పెట్టి రుణమాఫీ అందరికీ అయిపోయిందని చెప్తున్నారు. ఇక మరి ఈ పైసలన్నీ ఎటు పోవాలి? 7,712 కోట్ల రూపాయలు ఏం చేస్తారు అంటున్నాం. ఈ పైసలు ఎవరికి ఇస్తారు? రైతుల అకౌంట్లో వేస్తారా ఏరా? రైతులకి ఇది ఇస్తారా ఏరా? ఈ డబ్బులు ఏం చేస్తారట మళ్ళా అంటే 2,50,000 లేకపోతే 3 లక్షల రూపాయలు ఉన్నాయి కదా, ఎవరెవరైతే బ్యాంకులలో పోయి పట్టా పాస్బుక్లు పెట్టి తెచ్చుకుర్రో వాళ్ళందరికీ కూడా చేస్తారట ఇప్పుడు ఈ పైసలు. ఈ పైసలన్నీ వీళ్ళకి కేటాయిస్తారట. మరి 50,000 కట్టుకోవాల్సింది, 3 లక్షల రూపాయలు కట్టుకోవాల్సింది ఉంటే వాళ్ళే పోయి కట్టుకుంటారు కదా, రుణమాఫీ ముచ్చట ఎందుకు? ఇప్పుడు 2,50,000 రూపాయలలో 50,000 కట్టుకుంటే 2 లక్షలు చేస్తామంటారు కదా. 50,000 కట్టుకున్న రైతు ఉంటే 2 లక్షలు కూడా కట్టుకుంటాడు కదా. 50,000 కట్టనటువంటి పరిస్థితి రైతుకు ఉన్నది కాబట్టే ఆ రైతు మాకు రుణమాఫీ చేయమని చెప్తున్నాడు. నేను 50,000 కట్టుకోరు, 1 లక్ష రూపాయలు కట్టుకోరు, నువ్వు చేసేది ఏముంటుంది మరి? ఈడ నువ్వు చేసేది ఏముందంటున్నా. వీళ్ళు కట్టుకుంటారు మంచిగానే ఉన్నాయి ముచ్చట, కానీ 1,00,000 మందికి ఎప్పుడు చేస్తావు గది చెప్పు. 1,00,000 మంది ఉర్రట్టు ఇంకా వాళ్ళకి ఎప్పుడు చేస్తావు ఆ ముచ్చట చెప్పు అంటున్నాం. కాబట్టి హరీష్ రావు రాజీనామా చేయొద్దు, రేవంత్ రెడ్డి కూడా రాజీనామా చేయొద్దు. కానీ ఫస్ట్కి ముచ్చట తెలియదు. ఈ ముచ్చట తెలిపిన తర్వాత నువ్వు చేయాలన్నా రాజీనామా, రేవంత్ అన్న చేయాలన్నా అనేది చాలా క్లియర్గా కూర్చొని ఒకసారి మాట్లాడుకోరు. మాట్లాడుకున్న తర్వాత ముచ్చట బయటపడుతుంది. ఇప్పుడు రాజీనామా పంచాయతీ వచ్చింది, రైతులను పక్కన పెట్టిర్రు. మళ్ళీ ఈ రుణమాఫీ ముచ్చట పెద్ద ఎత్తున చర్చ నడవద్దని చెప్పి కేటీ రామారావు బస్సు పంచాయతీ తెచ్చిర్రు ముంగటికి. తర్వాత ఇంకో పంచాయతీ పట్టుకొచ్చిర్రు. ఇక పంచాయతీల మీద పంచాయతీలు పట్టుకొస్తూనే ఉన్నారు. హరీష్ రావు రాజీనామా అని తెచ్చిర్రు. హరీష్ రావు రాజీనామా వచ్చేసరికి రుణమాఫీ రైతులు మర్చిపోతుర్రు. ఇక తర్వాత కేటీ రామారావు బస్సు పంచాయతీ వచ్చింది, రుణమాఫీ రైతులు మర్చిపోతుర్రు. ఇక కాబట్టి రుణమాఫీ పంచాయతీని పక్కన పెట్టడానికి కొత్త కొత్త పంచాయతీలు క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ముందే చెప్తున్నాం, రైతులు చాలా కోపం మీద ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కలెక్టర్ల కాళ్ళు మొక్కాల్సినటువంటి పరిస్థితి ఏంటండి రైతన్నకు?
అగ్రికల్చర్ ఆఫీసర్ల కాళ్ళు మొక్కాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది రైతన్నకు? రైతులు ఒక్కరోజు స్ట్రైక్ చేస్తే ఉంటుందా? ఉంటుందా? దేశం ఉంటుందా? రాష్ట్రం ఉంటుందా? మరి ఎందుకు పట్టించుకుంటలేరు? రైతే దేశానికి వెన్నెముక అంటారు కదా, రైతుకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని అంటారు కదా. మరి రైతు ఇబ్బంది పడతా ఉంటే, రైతు తలపట్టుకొని కూర్చుంటా ఉంటే మరి రైతులు పట్టించుకోరు ఎందుకు? కాబట్టి ఇమీడియట్లీ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో మీరు పూర్తి స్థాయిలో బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంత డబ్బులు కేటాయించారు, దీంట్లో ఎన్ని లెక్కల తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి, మీరు ఎంత కేటాయిద్దామనుకున్నారు, ఎంతమంది రైతులకు కావాలా, ఎంతమంది రైతులకు అయితలేవు. 26,000 కోట్ల రూపాయలలో కేవలం మీరు 18,228 వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. 7,712 కోట్ల రూపాయలు ఈ పైసలను ఏం చేస్తారనేది కూడా తెలంగాణ ప్రజలకు చెప్పాలి. 15,000 రూపాయలు రైతులకు, ఇది 15,000 రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తాను గట్లిస్తారా, లేదా 12,000 కౌలు రైతులకు ఇస్తారా, లేకపోతే 500 రూపాయలు వాళ్ళ బోనస్ ఇస్తారా అనేది కూడా వాళ్ళకి చెప్పుర్రి. ఆ పైసలు ఏం చేస్తారో చెప్పుర్రి ఫస్ట్ వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇంపార్టెంటే కదా. తెలంగాణ ప్రజల సొమ్ము అది, తెలంగాణ సమాజం సొమ్ము, వాళ్ళ రక్తం, వాళ్ళ చెమట వాళ్ళకే చెప్పాలి. మీరేం మీ ఇంట్లోకెళ్ళి తెచ్చిపెడతలేరు కదా, మేము కట్టే ట్యాక్స్లతోటి మా పైసలు మాకిత్తురు కాబట్టి మాకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఆ రోజు కేసీఆర్ని క్వశ్చన్ చేసినాం, ఆ రోజు కేసీఆర్ని ప్రశ్నించినాం, కేసీఆర్ తప్పులు చేస్తున్నాం కేసీఆర్ని గద్దెలు దించినాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేసినా, రేవంత్ రెడ్డి తప్పు చేసినా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రశ్నిస్తాం. ఎట్లా ప్రశ్నించాలో అట్లా ప్రశ్నిస్తాం, ఎట్లా క్వశ్చన్ చేయాలో అట్లా క్వశ్చన్ చేస్తాం. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేసీఆర్ చేసినట్టుగానే తప్పిదాలు చేస్తే ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్కి కూడా బుద్ధి చెప్తారు. వచ్చే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని కూడా ఖచ్చితంగా ఢీకొనేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుందో.